మాజీ సీఎం కేసీఆర్ కరీంనగర్కు ఇచ్చిన నూట ముప్పై మూడు కోట్ల రూపాయలకు సంబంధించిన పనులను విడివిడిగా చేయకుండా సింగిల్ టెండర్కు పిలిచారని, విచారణ చేపట్టి బాధ్యులపై అధికారులపై చర్యలు తీసుకోవాలని మాజీ మేయర్ Ravindra Singh మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తాను అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నానని, పార్టీకి నష్టం కలిగించే విధంగా వ్యవహరించడం లేదన్నారు. తమపై పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేసేవారు ఆధారాలు చూపెట్టాల్సి వస్తుందన్నారు. తాను అవినీతిపై పోరాటం చేస్తుంటే మేయర్కు ఎందుకు ఇబ్బంది అని ప్రశ్నించారు. ఇంజనీర్ల తప్పులను ఎత్తి చూపుతుంటే సునీల్ రావుకు వ్యక్తిగత ఫిర్యాదులు చేస్తున్నాడని Ravinder Singh అన్నారు.
ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు ఇచ్చిన ఒక వంద ముప్పై మూడు కోట్ల రూపాయలు ఆయా డివిజన్లలో నగరంలో బాగా అభివృద్ధిగా, అంటే ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉన్నాయో అక్కడక్కడ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఒక వంద ముప్పై మూడు కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి వారు ఇస్తే ఆ డబ్బును ఒకే ప్యాకేజీగా పెట్టి ఒక వంద ముప్పై మూడు కోట్ల ఒకే ప్యాకేజ్ పెట్టాక దాదాపు కరీంనగర్ నగరంలో నాలుగు వందల మంది కాంట్రాక్టర్లు రిజిస్ట్రేషన్ ఉంటారు.
చేయలే రవి ఎవరు? సదానందం కొంచెం. సదానందం. అన్నా.
మూడు వందల నుంచి నాలుగు వందల మంది వాళ్ళ ఎవ్వరికి కూడా వర్క్ రాకుండా కేవలం ఒక కాంట్రాక్టర్కు వచ్చే విధంగానే ఒకటే ప్యాకేజ్ చేసిన ఈ ఎస్సీ అలాగనే వాళ్ళ అధికారులు వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. అలాగనే అరవై రోజులలో అరవై కోట్ల రూపాయలు వర్క్ చేసినట్టు రాత్రికి రాత్రి ఈ నగరపాలక సంస్థలో బిల్లు రికార్డు చేసేందుకు రంగం సిద్ధం చేస్తే రాత్రికి రాత్రి కలెక్టర్ గారు స్వయంగా వారు ఎంటర్ అయ్యి ఇప్పుడే గౌరవ కమిషనర్ గారు చెప్పారు ఏంటంటే, కలెక్టర్ గారు స్పష్టమైన ఇచ్చిండ్రు, ఆన్లైన్ రికార్డింగ్ బంద్, కేవలం ఆఫ్లైన్ రికార్డే చేసుకోవాలి అనే ఆర్డర్ ఇచ్చింది అనేది చాలా ఆనందకరం. కలెక్టర్ గారికి మేము రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. ఇంత అవినీతి జరుగుతున్నప్పుడు ఇలాంటి చర్య తీసుకోవడం ప్రజలు హర్షిస్తారు దీనిని. కాబట్టి వాళ్ళపై ఏ అధికారులపై అయితే దీంట్లో ఇన్వాల్వ్మెంట్లు ఉన్నదో వాళ్ళపై కూడా చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ అధికారులను పక్కన పెట్టాలి. ఆ అధికారులను పక్కన పెట్టి మీరు ఏ ఎంక్వైరీ చేస్తారో, విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారా, ఇంకే ఎంక్వైరీ చేస్తారా, వాళ్ళపై ఎంక్వైరీ చేయాలని అత్యధికంగా మా రిక్వెస్ట్ ఏంటంటే అరవై రోజుల్లో అరవై కోట్ల రూపాయల బిల్లు రికార్డు చేసేందుకు ఏఈలపై డిఈలపై ఒత్తిడి జరుగుతుంది. కొందరు డిఈలు, కొందరు ఒక ఎస్సీ బాగా విపరీతమైన ఒత్తిడి చేసి బిల్లు సంతకం పెట్టు సంతకం పెట్టినట్టుండు కాబట్టి రాత్రంతా ఇక్కడ పంచాయతీ అయింది. ఆ పంచాయతీ స్వయంగా చూసి కలెక్టర్ గారికి స్పందించడం జరిగింది. కాబట్టి ఆయనకు నేను మళ్ళొకసారి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. వారిపై పూర్తి విచారణ చేయాలి. ఈరోజు గౌరవ కమిషనర్ గారికి ఒక కంప్లైంట్ ఇచ్చినాం. ఏమని ఇచ్చినామంటే అట్టి అధికారులను పక్కన పెట్టి ఎంక్వైరీ స్టార్ట్ చేయాలి.